కేవలం ఒక 3-4 నిమిషాల్లో ఈ Dharmasthala వివాదం గురించి, పూర్వాపరాల గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఒక అబద్ధపు వ్యాప్తిని నిరోధించే నిజం మన ముందుకి వచ్చినప్పుడు వాటిని మన వంతు ప్రయత్నంతో వ్యాప్తం చేయాలి. వీడియోని చూసి వదిలేయకండి, 10 మందికి షేర్ చేయండి. Dharmasthala వివాదం 2025 జూలై 3న ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు మాస్క్ మ్యాన్ అతడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వెలుగులోకి వచ్చింది. ఒరిజినల్ పేరు చిన్నయ్య, కానీ ఎవరైతే వెనకుండి నడిపించారో వాళ్ళు పెట్టినటువంటి పేరు భీమా. అతను 1998 నుంచి 2014 వరకు ధర్మస్థలంలో వందలాది మృతదేహాలను, ముఖ్యంగా మహిళల్ని, అలాగే బాలికల్ని, లైంగికంగా వేధించబడ్డ వారిని హత్య చేసి పూడ్చిపెట్టినట్లుగా ఆరోపించాడు. విత్ వన్ పుర్రె. ఆ పుర్రె కూడా వాళ్ళు ఇస్తే మోసుకొచ్చింది. ఆయనే సిట్టు ముందు ఒప్పుకున్నాడు. ఆరోపణలు చేసినటువంటి అతడు ఎవరు, ఏమిటి అనేది ఏ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా వాడు వచ్చాడు, చెప్పాడు, మనం రాసేసాం, చేసేసాం, అంతే. మనకు కావాల్సిందేంటి? ధర్మస్థలపై ఏడుపు, సనాతన ధర్మంపై ఏడుపు. 24 గంటలు తెల్లార్లు ఏడవడమే మన పని. ఇక్కడ ఉన్నటువంటి సోకాళ్ళు గంజాయి మొక్కలకి, ఈ గంజాయి మొక్కలకి గట్టి బుద్ధి ఎప్పుడు చెప్పవచ్చు అంటే, అటువంటి వారి యొక్క వీడియోస్ వచ్చినప్పుడు వాటిని కన్నెత్తి చూడకండి. వాటిని చూసి ఎంకరేజ్ చేసే వాళ్ళం సగం మనమే. నిజాలు చెప్పేటటువంటి యూట్యూబ్ ఛానల్స్, మీడియా ఛానల్స్ వారికేమో చాలా తక్కువ వ్యూస్, 1000, 2000. అబద్ధాలు కూసేటటువంటి అలాంటి గంజాయి మొక్కల వ్యూస్ లక్షల్లో. మరి ఏమో ఏ లాలూచి ఉందో నాకు తెలియదు, కానీ మొత్తానికి అలా జరుగుతూ ఉంటుంది. మరి కలి ప్రభావం కూడా అలాగే ఉంటుంది కదా. సరే, పాయింట్ ఏంటంటే 2014లో Dharmasthala వదిలి తమిళనాడులో స్థిరపడ్డ ఈ కార్మికుడు 11 సంవత్సరాలు తరువాత 2 దశాబ్దాలుగా జరిగిన ఇటువంటి ఘోర సంఘటనపై ఇన్ని సంవత్సరాలు మౌనంగా ఉండి ఆకస్మికంగా ఎందుకు ఈ ప్రకటన చేశాడు అనే విషయాలు కనీసం శోధించకుండా కర్ణాటక ప్రభుత్వం వెంటనే సిట్టు విచారణకు ఆదేశించింది. అక్కడే అసలు ట్విస్ట్. అసలు నువ్వెవడువు, నువ్వేం చెప్తున్నావు, నీ కథ ఏంది, నీ కార్ఖానా ఏంది, నీ బ్యాక్గ్రౌండ్ ఏందని ఫస్ట్ వాడిని అనుమానించాలి కదా. కాదు, వాడు నిజాలు చెప్తున్నాడు కనుక వాడిని పట్టుకుని ఊరేగారు. ఎంత డబ్బు ఖర్చు, ప్రజల డబ్బే కదా. ఆ తవ్వడాలు తీయటాలు వేస్ట్ ఆఫ్ టైం. అలాగే సిట్టు కూడా జోడవడంతో ఈ షిట్టుగాడికి మొత్తం ఈ వీళ్ళందరికీ కూడా మంచి భోజనం దొరికినట్లయింది. మన హిందువుల్లో ఉండేటటువంటి వెర్రిబాగులు కూడా ఆ విషయాల్ని నిజాయితీ అనే ఒక మత్తులో ప్రచారం చేశారు. సరే, ఆ కార్మికుడు చెప్పినటువంటి కథనానికి మద్దతుగా సుజాత భట్ అనే ఒక ఆమె తన కూతురు అనన్య, అప్పటి 18 ఏళ్ల వైద్య విద్యార్థిని, 2003లో Dharmasthala పర్యటన సమయంలో స్నేహితులతో షాపింగ్కి వెళ్ళగా ఆమె ఆలయాల సమీపంలో ఉంది, కానీ వారు తిరిగి వచ్చినప్పుడు ఆమె అదృశ్యమైంది అని చెప్తూ తన కూతురు ఏమైపోయిందో తెలుసుకోవడానికి ప్రయత్నించగా అధికారులు సహకరించలేదు అంటూ సిట్ అధికారులకు, మీడియాకు కూడా చెప్పింది. ఎవరు? సుజాత భట్. గత వారం రోజులుగా జరుగుతున్న సంఘటనలు ఈ వివాదంని మలుపు తిప్పాయి. ఈ ఆరోపణలు చేసిన అసలు వ్యక్తి కొందరు తమిళనాడు వచ్చి తనపై ఒత్తిడి తెచ్చి తనచే ఈ ఆరోపణలు చేయించారు. ఎక్కడి నుంచి? తమిళనాడు నుంచి, ఎరాడికేటింగ్ ఆఫ్ సనాతన ధర్మ బ్యాచ్, అక్కడి నుంచి వచ్చి ఇదంతా చేయించారని ఒప్పుకున్నాడు ఆయన. ఒప్పుకున్న తర్వాత వీళ్ళందరూ ఈ గంజాయి మొక్కలు ఒక్కరు కూడా మాట్లాడరు. మళ్ళీ సిట్ అతన్ని అరెస్ట్ చేసింది. వెంటనే అతని భార్య ఒక టీవీ ఛానల్లో మాట్లాడింది. మాస్క్ మ్యాన్ భార్య మాట్లాడుతూ తన భర్త డబ్బులు తీసుకొని ఈ కథ సృష్టించాడు అని చెప్పింది. గడిచిన శుక్రవారం సుజాత భట్ కూడా మీడియాతో మాట్లాడింది. అనన్య భట్ కథ నకిలీది అని తేల్చేసింది. అసలు తనకు పిల్లలే లేరని, తన కుటుంబం Dharmasthala ఆలయానికి తమ ఆస్తులను, అంటే పూర్వీకులు ఎవరో ఈమెకు సంబంధించినటువంటి ఈవిడకు రావాల్సినటువంటి ఆస్తులను అప్పగించేయడం పట్ల తాను కలత చెందాను అని సామాజిక సోకాల్డ్ సామాజిక కార్యకర్తలు గిరీష్ మట్టన్నవార్, అలాగే ఇతగాడికి హిందూ ముసుగు కూడా ఉందనుకోండి, అలాగే జయంత్ టీ ఈ కథను సృష్టించమని తనను రెచ్చగొట్టారని, తన కూతురు ఫోటో అని బయటపెట్టినటువంటి ఆ అమ్మాయి చిత్రం కూడా నకిలీ, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసినటువంటిది అని ఆమె చెప్పుకొచ్చింది. చాలామంది మొదటి నుంచి అనుమానిస్తున్నట్లుగా ఇది ఒక అంతర్జాతీయ స్థాయి కుట్రనే. Dharmasthala సంస్థ చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తూ బోలెడు విద్యా సంస్థలు నడుపుతోంది. ఇప్పుడు ఏకంగా ఆ సేవా కార్యక్రమాల్లో రకరకాల అవినీతి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి ఇంకో వీడియోలో చెప్తాను. ఇటువంటి కార్యక్రమాలు అంటే ధర్మస్థలలో లేదా సనాతన హైందవ ఆలయాల కేంద్రంగా జరిగేటటువంటి సేవా కార్యక్రమాలు మత మార్పిడి ఎజెండాతో పనిచేసేటటువంటి సంస్థలకు తప్పకుండా ఇబ్బంది కలిగిస్తున్నాయి. అందుకని ఈ వివాదం ఇంత స్థాయిలో రేకెత్తించడం వెనుక ఎంత బలమైన శక్తులు ఉండి ఉంటాయో సులువుగా ఊహించవచ్చు. ఒక లోకల్ యూట్యూబ్ ఛానల్ గాడితో మొదలై ప్రజా హక్కుల సంఘాల నేతల ముసుగులో మిషనరీ వాళ్ళు, పిఎఫ్, ఎస్డిపిఐ వంటి సంస్థల కార్యకర్తలు, హిందూ వ్యతిరేక మీడియా, ఇక్కడ గంజాయి మొక్కలు, గుంట నక్కలు ఒకటా ఓహో కూస్తూనే ఉన్నాయి తెల్లార్లు. అలాగే Pakistan media, Al Jazeera, BBC ఇవన్నీ కూడా ఈ వివాదానికి విపరీతమైన ప్రచారం కల్పించటం, ఎలివేషన్స్ ఇవ్వటం, భయానకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వటం, నిజంగానే విస్తుపోయేలాగా అయ్యో అంత జరిగిందా, ఇంత ఘోరం జరిగిందా, ఆ Dharmasthala ధర్మాధికారిని బయటికి లాగండి, ఉరివేసేద్దాం, షేక్ హసీనాని బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత అరాచక ప్రభుత్వం బహిరంగంగా ఉరి తీయాలని ప్లాన్ చేసిందట. అట్లా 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 ఫీల్ అయ్యేలా చేశారనమాట. అబద్ధపు వార్తలు వండి వారిస్తూ ఎక్కడో విదేశీ మీడియా సంస్థ అల్ జజీరాకు Dharmasthala ఉదంతంపై దీనికంత ఆసక్తి. ఆ మీడియానే ఎక్కువగా ఈ వార్తలు, వ్యాసాలు, ఈ వివాదంపై తరచుగా ప్రచారం చేసింది. ఇదే అల్ జజీరా భారత్లో జరుగుతున్నటువంటి లవ్ జిహాద్ కేసుల గురించి, వాటితో ముడిపడి ఉన్న కుట్రల గురించి కనీసం ప్రస్తావించదు. ఈ మధ్యనే యూపీలో చెంగూర్ బాబా అనేవాడు వందల మంది హిందూ యువతులను, స్త్రీలను మోసపూరితంగా ట్రాప్ చేసి మతం మార్చాడు అని, వందల కోట్ల రూపాయలు, సుమారుగా 500 కోట్ల రూపాయల విదేశీ నిధులు అందుకున్నాడు అని వాడిని పోలీసులు అరెస్ట్ చేశారు.
Dharmasthala వివాదంపై అంత ఇంట్రెస్ట్ చూపినటువంటి అల్ జజీరా యూపీ చంగూర్ బాబా గురించి రాసిందా అని మనం ఏఐని అడిగితే ఒక్క వార్త కూడా రాయలేదు అని చెప్పింది. విచారించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, బీజేపీ మీద ద్వేషంతో హిందువులలో ఒక వర్గం కూడా ఎటువంటి హిందూ వ్యతిరేక శక్తులతో తెలుసో తెలియకో ప్రత్యక్షంగానో పరోక్షంగానో చేతులు కలుపుతూ ఈ హిందూ వ్యతిరేక శక్తుల ప్రచారానికి మరింత ప్రచారం కల్పిస్తూ ధర్మద్రోహానికి తెగబడుతున్నారు. భారత్లో ఇటువంటి అంటే హిందూ వ్యతిరేక మతాలు ఏవైతే ఉన్నాయో, మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారికి మద్దతుగా మాట్లాడే అంతర్జాతీయ స్థాయి మీడియా ఉన్నట్లుగా హిందువుల తరపున మాట్లాడే అంతర్జాతీయ స్థాయిలో కాదు, కనీసం దేశ స్థాయిలో కూడా అటువంటి మీడియా లేదు. ఉన్న మీడియాలను కూడా ప్రోత్సహించేటటువంటి మానసిక స్థితి కూడా లేదు. ఉన్న దాన్ని కూడా దూరం చేసేటటువంటి దొంగలు ఉన్నారు ఇక్కడ. కేవలం మా వంటి సోషల్ మీడియా వాళ్ళం 24 గంటలు టైం ఖర్చు చేస్తూ హిందూ వ్యతిరేక కథనాల్ని బయటపెడుతూ ఆ శక్తులతోనే కాకుండా హిందువులుగా పుట్టామని చెప్పుకుంటున్న కొందరు సాటి హిందువులతో సహా మాటల యుద్ధం చేస్తూ మాటలు పడవలసి వస్తోంది. చాడా శాస్త్రి గారు అందించినటువంటి కథనం చాలా అర్థవంతంగా ఆలోచింపజేసే విధంగా ఉంది. మరో మాట కూడా చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా Dharmasthala ఉన్నటువంటి అసలు గుట్టుని బయటపెట్టడం జరిగింది. కర్ణాటకలో పూర్తి స్థాయి రీసెర్చ్ చేసినటువంటి, గ్రౌండ్ రిపోర్ట్ సేకరించినటువంటి వికాస్ శాస్త్రి అనే ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ని మనం Interview చేసాం. అక్కడి నుంచి మొదలుకొని ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో అంతో Dharmasthala అధర్మస్థల కాదు, అక్కడ ఇప్పటి వరకు చెప్పిందంతా ఫేక్ అని తేలడం జరిగింది. కనుక మంచిని ఆరంభించడానికి ధైర్యం కావాలి, ఆరంభించడానికి మనసు కావాలి. అది మనందరిలోనూ ఉంటే కనుక ఇటువంటి విషయాల్ని 10 మందికి పంచుకుందాం. జై హింద్.